నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను బుధవారం జిల్లా జాయింట్ కలెక్టర్ సి.విష్ణు చరణ్ అధికారులతో కలిసి పరిశీలించారు. జాతీయ పతాక ఆవిష్కరణ మొదలుకొని కార్యక్రమం ఆద్యంతం వరకు చేస్తున్న ఏర్పాట్లను జేసీ పరిశీలించారు. వేదిక, బ్యాక్ డ్రాప్, పోలీస్ సాయుధ దళాల మార్చ్ ఫాస్ట్ను, స్వాతంత్ర్య సమరయోధుల సన్మానం తదితర ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని అధికారులకు సూచించారు. డిఆర్డీఏ, డ్వామా, వ్యవసాయం సంక్షేమ శాఖ, గ్రామీణ నీటి సరఫరా, గిరిజన సంక్షేమ, వైద్య ఆరోగ్య, ఉద్యాన, సూక్ష్మ సేద్యం, సివిల్ సప్లైస్ జిల్లాలోని తదితర శాఖల ఏర్పాటు చేసే శకటాల ప్రదర్శన చూపర్లను ఆకట్టుకునేలా ఉండాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలపై ఏర్పాట్లు చేసే ఛాయాచిత్ర ప్రదర్శనలు, అధికారులకు, వీఐపీలకు గ్యాలరీల ఏర్పాట్లు, మంచినీటి వసతి, వాహన పార్కింగ్ వంటి ఏర్పాట్లు పక్కాగా ఉండాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలోని వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ సైడ్ సైడ్ గ్రీన్ సైడ్ కన్వర్ట్ దాంట్లో అవార్డు ఆ సైడ్ ఏమన్నా కొద్దిగా ఎల్ షేప్ అట్లా ఎట్లా టాప్ అట్లా వస్తాయి కాబట్టి అట్లా ఆ పక్క రెండు వేస్తారు వేరే వేరే బాగుంది.
ఎల్ షేప్లో మినిమైజ్ చేశారు.
మేము రెండు చేస్తాం సార్.
రెండు సరిపోవండి, వస్తారు జనాలు వస్తారు, పిల్లలు.
వర్షం లేకుంటే మళ్ళీ పెంచేద్దాం సార్.
మొబిలైజేషన్ తక్కువ పెడతాం సార్.
మెటీరియల్ అంతా ఉంది సార్, ఎన్నిటికైనా ఉంది సార్ మెటీరియల్, ఎన్నిటికైనా అంతా వచ్చేసింది, 100% వచ్చేసింది మెటీరియల్.
మొబిలైజేషన్ తక్కువ.
మనకు రేపు మేడం కూడా
ఇప్పటికే మనం చాలా కట్ చేస్తున్నాం కదా, ఇప్పటికే మనము స్టాల్స్ కట్ చేయాల్సిందే, ఆప్షన్ లేదు.
ఆప్షన్ లేదు.
ఎందుకంటే స్టాల్స్ పెట్టాము అంటే రేపు హెవీ రెయిన్ ఉంది ఇంకా.
ఓన్
సో స్టాల్స్ పెట్టాము అంటే వాళ్ళు
స్టాల్స్ ఒకటే సార్ ఇప్పుడు మేడం, మా మేడం కూడా అది కూడా వద్దన్నారు. జనాలు పిల్లల్ని మొబిలైజేషన్, స్కూల్ పిల్లలు తక్కువ చేద్దాం లేండి,
ఏది ఏదో తక్కువ చేయండి అని చెప్పి అన్నారు. పిల్లల్ని తక్కువ చేస్తాము.
తక్కువ పెట్టేసి ఒక 1000 మందికి పెడదాం.
సార్, వచ్చిన వాళ్ళు మీరు అన్నట్టు కూర్చోవడానికి కనీసం రెయిన్ కదా సార్, రెయిన్ కాబట్టి అందరూ ఎక్కడైనా షెల్టర్ తీసుకోవాలని అనుకుంటారు. సో రెండు పెట్టామనుకో సార్, రద్దీ అయిపోతుంది. కొంచెం పెంచుకోవడమే మేలు సార్, ఇంకొంచెం
పెంచాలి.
నాలుగు పెడదాం పర్వాలేదు.
పెంచుకోవాలి, కొంచెం పెంచుకోవాల్సిందే sir.
20 by 20 sir, 20 by 20 ఒక్కో దాంట్లో మనం ఒకటి 20
అంటే ఒకటి 20 బై 20యా? సో మీకు 4 పెడితే 80 బై 20 వస్తుంది.
80 బై 20 వస్తుంది దాదాపు 1000 80 feet by 20 1000 feet
80 feet. 80 feet అంటే మీకు
సార్, చైర్లు 50 దాకా వస్తారు వాళ్ళకి.
వాళ్ళ మనము 20 by 100 sir, 1000 20 by 100లో తీసేయండి తీసేయండి.
శ్రీశైలమా లేకపోతే ఇదా నందికొట్కూరా?
నందికొట్కూరు కాదు, ఇది 2000 ఉంటుంది sir capacity.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.